ఈ కోర్టు ఏంద్రా మీరు కోర్టు అనేరా ఈ అమ్మాయి సౌటి మట్టి
బాగా రాలేదనుకో నీకు వాయింగ్ ఇస్తా మామూలుగా కాదు. గాడి సరిగా కదరా ఫోటో తీసేది.
షార్ట్ వీడియోలు తీయాలా?
Four eight double three
Four eight
double three.
బాబు దీన్ని ఇట్లా జూ- దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా జూమ్ అని ఇట్లా తిప్పు, ఇట్లా వీడియో తీస్తున్నా. ఉమ్, తిప్పు. ఏం లేదు, అట్లా దగ్గరకు వచ్చినప్పుడు ఇట్లా జూమ్ అని ఇట్లా దగ్గరకు వస్తున్నట్లల్లా ఇట్లా అన్న ఇట్లా దూరం పోయినప్పుడు ఇట్లా అన్న ఇట్లా అంతే తిప్పు.
శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆహా
చీర జూమ్ చేయరా, తిప్పు కొద్దిగా.
ఉమ్, అది సెంటర్లో పెట్టారు.
ఆహా.
ఉమ్, అంతే అంతే అంతే. కొద్దిగా అంత షేక్ అయ్యిందా? ఎంత
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ కేక హా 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 ఆహా ఆహా ఆ ఆహా. రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. భగవత్ కేసరి హాహా. మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్నా అన్నా అన్నో అన్నా.
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా భగవత్ కేసరి ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ
తమ్ముడు రా దీనికి. తమ్ముడు ఆయన ఆయన వాళ్ళిద్దరు వాళ్ళ కసిమని వాళ్ళిద్దరు.
నువ్వే కొంచెం లోపలికి పోయా.
భగవత్ కేసరి.
సలమ బాబాయ్ దీనికి
ఆ వల్ల
అక్కడ తోలుకుంటాం అయిపోయాలి ఇంకేముంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, శ్రీ ప్రసన్న సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఇక్కడ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వద్దులే ఊరికే చెప్తాను.
మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా
పాడైనా కదా బండి. టీం కరెక్ట్గా ఉంటుంది అంతే. టీం కరెక్ట్గా ఉంటారు వాళ్ళు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
అలవాటు అయిపోయి ఉండాల.
మూడవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు.
దుంకుతుండాడు.
టైం ఇంకా చాలా ఉంది.
మళ్ళీ అలవాటు కావట్లేదు, ఒత్తిడి పట్టడం లేదు, టెన్షన్ పట్టడం లేదు.
ఆహాహా పది నిమిషములు ఉన్నది.
ఫ్యాన్ ప్యాంట్ పైకి మడతేసింది.
ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి. కేకలేయాలా? ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ కేసరి.
కొట్టమంటుంది ఈడేగా, కొట్టమంటుంది ఈడే, కొట్టమంటుంది, కొడుతుండు గోపి అంటుండు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషంలో నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
శ్రీ సువర్చల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి ప్రదర్శనిస్తున్నారు. ఆహా. సమయం ఐదు నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా అన్నా
గురు కొంచెం అడ్డలే గురు.
నో వెనక్కి రండి అంతా. అన్నా
నూట ఇరవై ఒక్క మంది చూస్తున్నారు లైవ్. లైవ్ నూట అరవై ఒక్క మంది చూస్తున్నారు.
అన్నా అన్నా కొద్దిగా వెనుక్కున్నా.
పదో రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో నాలుగు నిమిషములున్నది. నాలుగు నిమిషములున్నది. భగవత్ కేసరి హా
ఓకే.
సమయం మూడు నిమిషములున్నది. ఆహా
అది స్ట్రైట్కి వెళ్ళిపోతే బాగా వెళ్ళేది.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఇది చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ లో నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. సమయం రెండు నిమిషములు ఉన్నది.
ఇప్పుడు స్పీడ్గానే వస్తున్నాయి, ఇప్పుడు స్పీడ్గానే వస్తున్నాయి.
మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా
నాలుగు
ప్రస్తుతానికి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేయాలి. మరలా తిరిగి నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
నా ముప్పై ఆరు సెకండ్లు ఉరికినాయి.
కేకలు స్టార్ట్ చివరికి పోతాడు.
అన్నా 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 నో రండి.
ఆహా ఒక్క నిమిషమే ఉన్నది.
డిజాస్టర్ మేనేజ్మెంట్ చేసావన్నా, డిజాస్టర్ మేనేజ్మెంట్ అయిపోయింది. ఈ ఇప్పుడు వెళ్ళిన రౌండ్లోనే కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా.
ఈ బార్లన్నీ
మళ్ళీ అక్కడ అక్కడ
ఇక్కడ వదిలితే
ఇప్పుడు అన్నా ముప్పై ఆరు సెకండ్లు ఉరికింది చూడు,
పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషములు ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
నలభై సెకండ్లు
మూడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ముప్పై సెకండ్లు ఉన్నది.
ఇప్పుడు టైమర్ ఆపుతారు అట్లా ఆపరు కదా.
నూట ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
అయిపోయింది. ఇటు పక్కకు వస్తుంది. తీసేసారులే.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
తీసేశారు. కట్ చేసి పంప. ఇందాక ఇక్కడ అల్లటు పోయి ఆగింది, ఇక్కడ లాగా.
సమయం పూర్తయింది.
ఇదే ఛానల్ అదే ఛానల్.
ఇప్పుడు అయిపోయింది టైం, కొంచెం లాగించిన పోయేది.
లాక పడే మళ్ళీ రాలేదు, మర్చిపోతే లాక తీసినాను, నాలుగైదు తీసినాను షాట్లు.
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు గారి సహాయకులందరూ కూడా భోజనం ఏర్పాటు ఉందండి. మీరు భోజనం చేసి రావాలి. మరి తిలకించేవారు ఎవరైనా ఉన్నా భోజనం చేసి వెళ్ళాలండి. అందరూ కూడా అందరూ కూడా భోజనం ఏర్పాటు ఉందండి, భోజనం చేసి వెళ్ళాలి. శ్రీ గుత్తికొండ రామయ్య తాత నూట పద్నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమంలో ఈ రోజు న్వూకేటగిరి విభాగంలో ప్రదర్శన పూర్తయినాయి.
అన్నా అన్నా.